మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? రెండు ఆరు ఆరు పళ్ళ. యా ఊరు మనది? తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఎట్లా రేట్? ఎట్లా? ఒకటి ఇరవై ఐదు రేట్ చెప్తున్నారు, one lakh twenty five thousand. మళ్ళీ అడిగిరు ఎవరైనా? లక్ష రూపాయలకు అడుగుతున్నారట. మళ్ళీ నువ్వే అడుగున్నావు. లక్ష పది వస్తే ఇడిచి పెడతావు. బాగోతాయి పని ఇట్లా? పని కట్టుకొని చూసుకోండి అని చెప్తున్నాడు. ఏం పేరు నీ పేరు? వెంకట్రాములు అంట ఈయన పేరు. ఎవరికన్నా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోండి వాళ్ళ ఊరికి వచ్చి. నెంబర్ చెప్పు ఒకసారి. Nine double four zero six four zero one five one. Funds ఎవరికైనా నచ్చితే గిన పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నాడు.